Hello guys, welcome to our YouTube channel. ఇవాళ మేమైతే కుంభమేళకి స్టార్ట్ అవబోతున్నాం ఫ్రమ్ వరంగల్. టికెట్స్ అయితే ఆల్రెడీ బుక్ అయిపోయాయి. కాజీపేట నుంచి ట్రైన్ ఉంది అరౌండ్ 12:40కి. మా ఇంట్లో వాళ్ళైతే, ప్రస్తుతానికైతే నేను మా ఇంట్లో ఉన్నాను. మా ఇంట్లో వాళ్ళైతే నా లగేజ్ ప్యాక్ చేశారు. ఇక్కడ నుండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుండి మేము స్టేషన్కి స్టార్ట్ అయిపోతాం. Okay friends, let's start our journey to Kumbh Mela. Friends, ఇగో మా మమ్మీ, అక్క మా లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నారు. బాయ్ పట్టి. Thanks. నాకేనా?
బయటికి పోయి.
మా ఫ్రెండ్ హరీష్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇగో వీడే హరీష్ గాడు, వీడే హరీష్ గాడు. హాయ్ చెప్పు రా రే హరీష్, హాయ్ చెప్పు.
పోయి బండి ఇచ్చి వచ్చినావా?
ఇదైతే వీటి లగేజ్. మనమైతే ఇప్పుడు స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాం కార్లో.
బ్రాస్లెట్ పెట్టుకుని రాను.
తమ్ముడు మా సార్ అది
తమ్ముడు ముసేబ్.
Hi bro.
ముసేబ్ హాయ్ చెప్పు. Hi hi.
ఇప్పుడైతే మనం వరంగల్ స్టేషన్కి వచ్చేసాం. ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. మనం డ్రాప్ చేసిన కారు.
పోదామంటున్నా.
Yes, This is Warangal station, our beautiful Warangal station.
వెళ్తాను అంటున్నా.
దగ్గర దగ్గర బర్రా. దానికి మనమైతే ఇటార్సీ రైల్వే స్టేషన్లో ఉన్నాం. ట్రైన్ ఇక్కడ ఒక 10-15 మినిట్స్ అవుతుందా. ఇక్కడ ఫుడ్ అయితే తీసుకుందామని ఆగినాం మేము.
Female force. విండోలు అయితే అందరు పోయినాక వస్తారు.
చూడు ఎంత ఇబ్బంది అవుతుంది.
మనమైతే ప్రయాగరాజ్ స్టేషన్కి వచ్చేసాం ఇప్పుడు. ఇదే మేము వచ్చిన ట్రైన్, బనారస్ ట్రైన్.
How many members are coming? ఎంతమంది?
ఓం నమః శివాయ.
धीरे चला, किराया बनवाई गया, बढ़ाई जाए। हाँ, एक साइड हो आप।
ఇప్పుడైతే మేము బస్సులో ఇక్కడ ఘాట్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా నడవాలి. మా ఫ్రెండ్స్ అందరు లిఫ్ట్లో వెళ్ళిపోయారు, ఒక్కొక్కడు ఒక్కొక్క బైక్ అడుక్కొని. నేను కూడా లిఫ్ట్ కోసం చూస్తున్నా, కానీ ఆ బైక్స్ వాళ్ళు కూడా 100 200 అని అడుగుతున్నారు. చూద్దాం. Let's wait for the lift or we can walk. ఇంకా 4 కిలోమీటర్స్ ఉందట ఇక్కడ నుంచి అరైల్ ఘాట్కి. వాళ్ళు ఫ్రీ లిఫ్ట్ అనుకొని ఎక్కిర్రు, మధ్యలో వాడు మనీ అడిగితే మళ్ళీ దిగిపోయారు. ఫ్రెండ్స్, ఫైనల్లీ మనమైతే అరైల్ ఘాట్కి వచ్చేసినాం. చాలా హెవీగా ఉంది.
ఇప్పుడైతే మేము బోటింగ్ దగ్గరికి వచ్చాము. చూడాలి ఎంత అడుగుతారో. 1500 అంటున్నాడు పర్ హెడ్. చాలా హెవీగా ఉన్నాయి ప్రైజెస్ ఇక్కడ. ఒక్కొక్కడికి 2000, 1500 అట్లా అడుగుతున్నారు. 1000 గ్రామ్ అన్నా కూడా రావట్లేదు. మేమైతే ట్రై చేస్తున్నాం.
వీళ్ళని అడుగు ఏమంటారు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మనతో పాటు ట్రైన్ లో ట్రావెల్ చేసిన మన ఫ్రెండ్స్ అయితే కలిసిర్రు మళ్ళీ. Hi bro. Hi bro. Bye. Boat అయితే ఎక్కేసినాం. పర్ హెడ్ 1000 అని ఇక మాట్లాడినాం. మళ్ళీ ఇక్కడికి వచ్చాక మిడిల్లో వాడు 1200 అని అంటుండు. మేమైతే లొల్లి పెట్టినాం చాలా. ఇక స్టార్ట్ అయితే అయినాం. చలో, ఇటు చూడు బ్రో. చలో కుంభ చలో చలో కుంభ చలో. స్పీడ్ బోట్ ఇదే Triveni Sangam water. This is Triveni Sangam water. నేను పవిత్రుని అయిపోయా.
ఈత కూడా.
అందరు పవిత్రులు అయిపోయా.
ఓం నమః శివాయ.
త్రివేణి సంగమంలో స్నానం అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ మా ఫ్రెండ్స్ డ్రింక్ కోసం అని ఆగిర్రు.
మేమైతే రాంబాగ్ జంక్షన్కి వెళ్తున్నాం. रामबाग जंक्शन, रामबाग.
आप उठा देंगे।
दो लोग हैं, तीन लोग हैं, एक उसमें।
तीन लोग।
हाँ, एक उसमें जाते हैं ना।
जल्दी पहुंचा दे।
आराम से चलो, आराम से चलो।
आराम चलना है।
ఓహో, మేమైతే రాంబాగ్ రైల్వే స్టేషన్లో ఉన్నాం. కాశీకి అయితే వెళ్దామని ప్లాన్. మాతో పరిచయమైన వాళ్ళు కూడా మాతో పాటే వస్తున్నారు కాశీకి.
प्लेटफॉर्म संख्या 7 पर आ रही है।
ఇదే మనం ఎక్కబోయే ట్రైన్ విభూతి ఎక్స్ప్రెస్.
జేబులో పెట్టుకోరా.
3 tier AC.
3 tier
local डब्बे में कम होगी ना।
3 tier general AC.
మావాడు కూడా పైన కూర్చున్నాడు. హాయ్.
బ్రో దిగు బ్రో.
మేమైతే కాశీకి రీచ్ అయిపోయినాం. ఫస్ట్ బ్లాగింగ్ వీడియో. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. ఏమన్నా ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటే కింద కామెంట్లో మెన్షన్ చేయండి. గోప్రోస్ అలాంటివి ఏం కెమెరాస్, పెద్ద పెద్ద కెమెరాస్ కూడా మేమేమో తీసుకురాలేదు. సారీ సార్, మాకు సరిగ్గా మాట్లాడడం కూడా రాదు. వాటితో ఈ ప్రయాగ్రాజ్ మహాకుంభ యాత్ర ముగిసింది. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. Hope you will enjoy it. Har Har Mahadev.